రైల్వే కోడూరు స్థానిక ప్రైవేట్ కార్యాలయంలో సమతా సైనిక్ గర్ల్ రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు చిరంజీవి, రంగయ్య మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేస్తున్న చోడవరం సుబ్బా నరసయ్యను భారీ మెజార్టీతో గెలిపించాలని, అంతేకాకుండా రూలింగ్ పార్టీ ఎన్నో అడ్డుకట్టలు వేసినా కూడా సమర్థవంతంగా పార్టీని గెలిపించుకునే ప్రయత్నంలో పూర్తిగా నిమగ్నమై పార్టీ కృషికే సాయశక్తులా ప్రయత్నిస్తామని అన్నారు.
నమస్తే, నా పేరు చోడవరం సుబ్బనరసయ్య. నేను ఉమ్మడి కడప జిల్లా సమతా సైనిక దళ్ జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నాను. మా రాష్ట్రం పిలుపు మేరకు సమతా సైనిక దళ రాష్ట్ర జనరల్ సెక్రటరీ చిరంజీవి గారు, రాయలసీమ కోఆర్డినేటర్ రంగయ్య గారు, సమతా సైనిక దళ ఉపాధ్యక్షులు మల్లికార్జున గారు, నాయకులు మల్లేష్ గారు, పరమేశ్వర్ గారు, మా సమతా సైనిక దళం నేను రాజంపేట ఎమ్మెల్యేగా, రాజంపేట పార్లమెంటుకు ఎంపీగా, రైల్వే కోడూరు అసెంబ్లీకి పోటీ చేస్తున్నాను. నన్ను బలపరచడానికి మా రాష్ట్రం నుంచి వీళ్ళంతా వచ్చారు. నేను మూడు ఏళ్ళ నుంచి సమతా సైనిక దళం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఎన్నో మంచి కార్యక్రమాలు మా రాష్ట్ర పిలుపు మేరకు ఎన్నో కార్యక్రమాలు చేశాము. కరోనా టైంలో ప్రజలందరికీ కరోనా టైం మాస్కులు, శానిటైజర్ అనేది పంచాను. దానివల్ల నేను ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాను. దయచేసి బడుగు బలహీన వర్గాలందరూ సపోర్ట్ చేసి నన్ను అత్యధిక మెజార్టీ గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
సమతా సైనిక దళ్ సెక్రటరీ నేను. అయితే ఇప్పుడు కోడూరుకి మేము రావాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ప్రతి ఒక్క జిల్లాలో సమతా సైనిక దళ్ మాకు ఎక్కడైతే బలంగా ఉంటుందో, ఎక్కడైతే మాకు మంచి కార్యకర్త ఉంటాడో అక్కడ మేము మా ప్రచారాన్ని మేము ప్రారంభించదలుచుకున్నాం. అందులో భాగంగానే సుబ్బనరసయ్య అనే ఉమ్మడి జిల్లా కడప జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. ఈయన ఎన్నో మంచి కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి అందించాడు, అన్ని వర్గాలకు కూడా. కాబట్టి సమతా సైనిక దళం సుబ్బనరసయ్యను బలపరుస్తుంది. మీరందరూ కోడూరు నియోజకవర్గంలో నివసించే ప్రతి ఒక్కరూ, అన్ని వర్గాల వారు ఈయన సుబ్బనరసయ్య ఆమోదయోగ్యంగా ఉంటాడు. కాబట్టి ఇతన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించి ఇతనికి సంపూర్ణ మెజార్టీ కన్నా ఇవ్వగలిగితే మేము అభివృద్ధి అంటే ఏందో మేము చేసి చూపిస్తాం. సమతా సైనిక దళం 1924లో బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించాడు.
ఆయన ఆశయాలతోనే ఈ సమతా సైనిక దళం నడుస్తుంది. ఆయన ఆశయం అంటే సమాజ శ్రేయస్సు, సమాజం సరిసమానంగా సమభాగ్యంగా సమానత్వాన్ని అందించడమే సమతా సైనిక దళం యొక్క ఉద్దేశం, ఆయన ఆశయాలు. ఆయన ఆశయాలకు అనుగుణంగా అంటే మంచి పరిపాలన, మంచి పరిపాలన. ఆ పరిపాలన ఎలా ఉంటుందంటే సమపాలనగా ఉంటుంది. కాబట్టి ఈ సమపాలన రావాలంటే, సౌభ్రాతత్వం రావాలంటే, మంచి అభివృద్ధి కావాలంటే మా సుబ్రహ్మణ్యను గెలిపించండి. అభివృద్ధి అంటే మేము ఏందో నిరూపిస్తాం. ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్క ఛాన్స్ అంటూ వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఎస్సీల మీద రౌడీ షీటర్లు, దారుణ మారణ భంగాలు, హత్యలు చేయటం, డోర్ డెలివరీ చేయటం, ఇవన్నీ కూడా ఎస్సీల మీద.
సి రంగయ్య, నేను రాయలసీమ కోఆర్డినేట్ సమతా సైనిక్ దళ్. ఇక్కడ రైల్వే కోడూరు అన్న సుబ్బ నరసయ్య అన్న ఎంపీగా అసెంబ్లీకి మరియు రాజంపేట ఎంపీగా పోటీకి అభ్యర్థికి ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు ఈ నామినేషన్ వేయడం జరిగింది. మరి సుబ్బ నరసయ్య సపోర్ట్ మేరకే రాష్ట్ర పిలుపు మేరకు కూడా మేము ఆయన ప్రచారంలో పాల్గొని కూడా అత్యధిక మెజారిటీగా దళిత వర్గాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా భారీ మెజారిటీతో, ఎందుకంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలే దీనికి నిదర్శనము. ఎన్నో కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను ఆయన చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి సుబ్బ నరసయ్య. ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికలలో అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని కూడా మా సమతా సైనిక దళ తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అందరికీ కూడా. జై భీమ్.